హలో ఎవ్రీవన్, సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఎవరైతే నెక్స్ట్ ఇయర్లో జాబ్ కొట్టాలి అని ఒక దృఢ సంకల్పంతో ఉన్నారో వాళ్ళకి మీ విజయానికి సో మన ఛానల్ తరపున, నా తరపున సో హ్యాపీ న్యూ ఇయర్. ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఇయర్లో జాబ్లో ఉండాలి. ఎవరైతే మనకి SSC GD constable కావచ్చు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ కావచ్చు, ఆర్ఆర్బి గ్రూప్ డి కావచ్చు, S S C M T S, C P O, any exams మనకి రెండు వేల ఇరవై ఆరులోనే జరగబోతున్నాయి. ఇవన్నీ ఎగ్జామ్స్ సెంట్రల్. దాంతోపాటు స్టేట్లో మనకి నోటిఫికేషన్ రాబోతుంది. సో అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సో ఆ నోటిఫికేషన్స్ కావచ్చు. ఎందుకంటే స్టేట్ ఎగ్జామ్స్ కొద్దిగా ల్యాగ్ అవుతాయి. So one and half two years పడతాయి కాబట్టి అంతలోపు సెంట్రల్ అయితే వన్ ఇయర్ లోపు ప్రాసెస్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది. ముఖ్యంగా ఎవరైతే మన ఛానల్లో ఎస్ఎస్సి జీడీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారో వాళ్ళకి డిసెంబర్ అంటే నవంబర్ డిసెంబర్ కల్లా వాళ్ళకి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయి సో మళ్ళీ మీకు next year two thousand twenty సెవెన్లో ట్రైనింగ్లో ఉంటారు. అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీకు ఒక క్రూషియల్ ఇయర్ ఇది. ఖచ్చితంగా ఈ ఇయర్లో మీకు మీ ప్రాసెస్ అనేటువంటిది మీకు తెలియకుండానే ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ గడిచిపోతుంటుంది. ఆ తర్వాత ఫైనల్గా రిజల్ట్ వచ్చేస్తాయి, మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. సో కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు ఎవరైతే నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, ప్రిపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియకుండానే గడిచిపోతుంది. గత నోటిఫికేషన్లో ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వాళ్ళకి నేను చెప్పింది ఏంటంటే, మీరు ఇంకా ఎగ్జామ్ నోటిఫికేషన్ కోసం చూస్తుంటారు, కానీ అది నోటిఫికేషన్ అంటే చాలామంది ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామని అనుకుంటారు. వాళ్ళకి నేను అప్పుడే చెప్పినాను ఏంటంటే, మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ కండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్కి ఆ టైం ఎలా గడిచిపోయిందో మనకు తెలియకుండానే అయిపోతుంది. ఒకవేళ నీది ఫస్ట్ నువ్వు సిబిటి ఎగ్జామ్లోనే డిస్క్వాలిఫై అయినావు అనుకో, నెక్స్ట్ జరగబోయే ప్రాసెస్కి దేని కూడా ఎలిజిబుల్ కావు. మళ్ళీ నువ్వు వచ్చే నోటిఫికేషన్కి వెయిట్ చేయాలి. అది మళ్ళీ నువ్వు నవంబర్ డిసెంబర్ వరకు మళ్ళీ వెయిట్ చేయాలి. అప్పుడు నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో జాబ్లో ఉంటావు. కాబట్టి ఈ ఇయరే మీరు ఖచ్చితంగా జాబ్లో ఉండాలి అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాబ్లో ఉండాలి అంటే ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ ఏదైతే చేస్తున్నారో దాన్ని కొద్దిగా ఫోకస్ పెట్టి ప్రిపేర్ కండి, అంతే. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు అసలు ప్రిపరేషన్ ఎందుకు స్టార్ట్ చేసినా నేను, సో నేను నా కోసం కాకుండా నా ఫ్యామిలీ కోసము, నా ఫ్యూచర్ కోసము ఖచ్చితంగా నేను జాబ్లో ఉండాలి అని ఒక్క గట్టి నమ్మకాన్ని మీది మీరు అసలు మీరు ఎందుకు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో అది గుర్తుపెట్టుకోండి. సో మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి. ఎలాంటి అడ్డంకులు, ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాటన్నిటిని ఎదుర్కోవాలి ఖచ్చితంగా, తప్పదు మనకి. ఎందుకంటే మనకి ఒక స్టెప్ అంటే ఈ ఇప్పుడు నువ్వు గట్టిగా కష్టపడితేనే నెక్స్ట్ నీకు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రూమ్ రెంట్ కోసం కావచ్చు, హాస్టల్ ఫీజు కావచ్చు, లైబ్రరీ ఫీజు కావచ్చు, వీటన్నిటికీ చాలా కష్టపడుతుంటారు, ఇంటి దగ్గర అడగలేకపోతుంటారు. సో కాబట్టి వాళ్ళకి ఏంటంటే మీకు ఎదురయ్యే ప్రతి సమస్య మిమ్మల్ని ముందుకు నెట్టుకొని తీసుకెళ్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మన సమస్యలు, మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే మనల్ని జాబ్ తెచ్చే మార్గంలోకి అయితే నడిపిస్తుంది. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనము మిడిల్ క్లాస్ కావచ్చు, పూర్ కావచ్చు, ఎందుకంటే అవి ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాం కాబట్టి మనము గట్టిగా చదువుకొని ఏదో ఒక జాబ్ కొట్టాలి అని నమ్మకం ఉంటుంది మనకి. అదే ఒకసారి చూడండి, బాగా బలిసినోడు అనుకోండి, అంటే ఎంతో కొంత దానికి వానికి ఇంటి దగ్గర పొలాలు ఉండడము, లేదంటే ప్లాట్లు ఇట్లా ఆస్తులు ఉండడం, వాళ్ళ అయ్యా అంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క బ్యాక్గ్రౌండ్ గట్టిగా బలిసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు వస్తారు ప్రిపరేషన్కి. వచ్చి ఏంటంటే వాళ్ళు లైట్గా తీసుకుంటారు, వస్తే రాని లేకుంటే లేదు, నాకేంది మాకు ఆస్తి ఫుల్ ఉంది, నేను ఏదో ఒకటి చేసుకుని బతుకుతాను, బిజినెస్ చేసుకుంటా అని అంటారు. కానీ మనకు ఆ అవకాశం లేదు. ఖచ్చితంగా మనకి దొరికిన అవకాశాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. మనకి ఆధారము చదువు ఒకటే. మన పేరెంట్స్ మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళు మన గురించి కష్టపడుతూనే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళు మీరు ఒకసారి ఆలోచించండి, అంటే మీకు చెప్పరు కావచ్చు కానీ వాళ్ళు డైలీ కష్టపడుతుంటారు. ఆ కష్టపడే దాంట్లో మన గురించే వాళ్ళు మనకు చెప్పరు, కానీ వాళ్ళకి లోపల చాలా ఉంటుంది, మా కొడుకు జాబ్ రావాలి ఖచ్చితంగా, ఈ సంవత్సరం ఉన్న జాబ్ వస్తుందా లేదా అని చెప్పేసి వాళ్ళ మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. మనకి చెప్తే మనకి ఎక్కడ బర్డెన్ అయిపోతుంది అని చెప్పేసి మనకు చెప్పరు. కానీ మనము ఈ స్టేజ్లో ఉన్నాము కాబట్టి మనమే ఇవన్నీ అర్థం చేసుకోవాలి. సో మన పేరెంట్స్ యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది అన్న నాకు చదివింది గుర్తుండట్లేదు, నాకు చదవడానికి ఇంట్రెస్ట్ లేదు ఇవన్నీ అంటారు. ఎందుకు? ఇప్పుడు జాబ్ కొట్టేటోడానికి వానికి ఎట్లా గుర్తుంటుంది, వాడు ఎట్లా చదువుతుండు, వానికి ఏ విధంగా వాడు ఎగ్జామ్ క్లియర్ చేస్తుండు, మనం ఎందుకు క్లియర్ చేస్తలేమని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వానికి వాడు పుట్టుకతోటి మనిషి, మనం పుట్టుకతోటి మనిషి, ఎవరు కూడా పుట్టుకతోటి నాలెడ్జ్ తోటి అయితే పుట్టరు. అందరము పుట్టుకతోటి జీరోతోటి పుడతాము. సో మనం పెరిగే ఎన్విరాన్మెంట్, మన చుట్టూ ఉన్న వాతావరణమే మనల్ని అయితే ముందుకు తీసుకెళ్తుంది. సో మనకు ఎదురయ్యే సమస్యలే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఎవరు ఎలాంటి మీకు అవరోధాలు ఎదురైనా కానీ వాటన్నిటిని అడ్డంకుల్ని మీరు ఆ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ముందుకే వెళ్ళాలి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో మీకు జాబ్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది, ఎందుకు రాదు? గత రెండు నోటిఫికేషన్లకి నేను చెప్పినాను, ఎవరైతే కష్టపడ్డారో ఫస్ట్ నోటిఫికేషన్లో డిస్క్వాలిఫై అయిపోయినారు ప్రిలిమ్స్లోనే, అయినా కానీ ప్రిపరేషన్ అప్పటి నుంచి కంటిన్యూ చేసినారు, అయినా కానీ ఇప్పటికీ వాళ్ళకి జాబ్ వచ్చింది, ట్రైనింగ్లో ఉన్నారు, కొంతమంది ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారు. సో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. కాబట్టి మీకు ఈ సిబిటి ఎగ్జామ్ నుంచి మొదలు పెడితే ఫైనల్ ఎగ్జామ్ వరకు అన్ని విధాలుగా మనమైతే గైడెన్స్ ఉంటాం. మన ఛానల్ తరపున నుంచి అయితే మీకు ఎలాంటి చిన్న విషయంలోనైనా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మీరు మీరు చదువుకోండి. సో మీ ఫ్రీ టైంలోనే నా నేను చేసే వీడియోలు చూసుకోండి. ఎందుకంటే ప్రతి మనిషికి ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే బిజీ ఉండరు. మనం చదివే ఎంత ఒక ఫోర్ టు ఎయిట్ అవర్స్ చదువుకుంటాం కాబట్టి సో ఆ చదివే చదువు ఏంటంటే నువ్వు ఫోర్ అవర్స్ చదివినా కానీ మంచిగా చదువుకోవాలి. అంటే ఒక కన్సిస్టెన్సీ తోటి మంచిగా నువ్వు ఫోకస్ చేసి చదువుకోవాలి ఖచ్చితంగా. అంతేగాని నువ్వు ఒక గంట చదువుకొని గంట రీల్స్ చూస్తే అది మనకి ఎటు కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జామ్ డేట్స్ కూడా మనకి రిలీజ్ అయిపోయినాయి. ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్స్ అంటే మనకి ఇంకొక ఫార్టీ ఫైవ్ డేసే ఉంది. సో ఎవరైతే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసము ఫార్టీ ఫైవ్ డేస్ ప్లాన్ అయితే నేను నెక్స్ట్ చేస్తాను. ఈ ఇయర్లో ఒక లాస్ట్ వీడియో చేయాలి. మన ఛానల్ మన ఫాలోవర్స్లో ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఆర్ఆర్బీ గ్రూప్ డి కావచ్చు, సో ఎన్టీపీసీలు కావచ్చు, ఎస్ఎస్సి ఎంటీఎస్లు కావచ్చు, ఆ తర్వాత ఎస్ఎస్సి సిహెచ్ఎస్లు కావచ్చు, ఆ తర్వాత స్టేట్ ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కానీ వాళ్ళందరూ మన ఛానల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ ఇయర్ లోపే ఏదో ఒక వీడియో ఖచ్చితంగా చేసి వాళ్ళకి ఎంతో కొంత మోటివేషనల్గా ఉండాలి అని చెప్పేసి అయితే ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. సో అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, so happy new year. So మీకు ఈ రాబోయే సంవత్సరం ఖచ్చితంగా విజయాన్ని తీసుకొస్తుంది. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you, thank for watching. Have a nice day.